Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అనిపిస్తే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీకి వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. సో ఈ నెలలో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలను జారీ చేసింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై మూడవ తేదీన అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇది పశ్చిమ వాయువ్యంగా పయనిస్తూ తుఫానుగా మారే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఈ నెల ఇరవై ఆరు లేదా ఇరవై ఏడున శ్రీలంకకు ఉత్తర దిశగా వస్తుందని అంచనా అయితే వేసింది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని, దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం జిల్లాలో వర్షాలు కురుస్తాయని అయితే పేర్కొంది. అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు యానంలో దిగువ ట్రోఫో ఆవరణంలో ఈశాన్య గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఏపీలో ఇవాళ ప్రకాశం, తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, నంద్యాల, వైఎస్ఆర్, అనంతపురం, శ్రీ సత్యసాయి, అన్నమయ్య జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. Thank you friends.